నమస్కారం అండి. నా పేరు ప్రసాద్ అర్లగడ్డ. నేను ఇక్కడి నుంచి ట్రైనింగ్ అయ్యాను. నా చదువు అంతా ఇండియాలోనే అయింది. నేను డైరెక్ట్గా జాబ్కి ఆస్ట్రేలియా వెళ్ళాను. లాస్ట్ 32 ఏళ్ళ నుంచి నేను అక్కడ ఉన్నాను. ఇప్పుడు డీన్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉన్నాను. మేము ఎందుకు వచ్చామంటే బయోఏషియాకి చాలాసార్లు వచ్చాను నేను. And also even before I attended bio conventions in US many times, చాలాసార్లు వెళ్ళాను. మా ఐడియా ఏంటంటే, చెప్పాను కదా, మీరు చూశారు కదా, 20 ఏళ్లలో యాక్చువల్గా జెనోమి వ్యాలీ అనేది చంద్రబాబు నాయుడు గారు కామన్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కామన్ స్టేట్కి డెవలప్ అయింది. లాస్ట్ 15-16 ఇయర్స్లో the growth is చాలా ఉంది. లక్కీగా ఇప్పుడు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు అండ్ శ్రీధర్ బాబు గారు doing lot of work, support, push. ఎందుకంటే మనం గ్లోబల్ ఆల్రెడీ 30% జనరిక్ డ్రగ్ చేస్తున్నాం మనం hyderabad లో వరల్డ్ మార్కెట్కి. 70% వ్యాక్సిన్స్ మనం వేస్తున్నాం ఇక్కడ. సో ఇదేంటంటే ఈ బయోఏషియా అనేది టేకింగ్ the మనని ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్తుంది అనమాట ఆ ఏరియాలో. సో మేము ఆస్ట్రేలియా నుంచి ఏంటంటే మాకు క్లినికల్ ట్రయల్స్ రెగ్యులర్గా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇండియాలో ఇంతకుముందు ఈజీగా ఉండేది, రిఫార్మ్ చేసినాక చాలా కష్టంగా ఉంది. సో అందువలన మాకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో మా క్వీన్స్లాండ్ డెలిగేషన్ 20 మంది, మా మినిస్టర్, గవర్నర్ ఎందుకు వచ్చారంటే మెయిన్లీ ఇండియన్ గవర్నమెంట్ డెమాన్స్ట్రేట్ చేయడం కోసం. మేము డిఫరెంట్గా ఇంట్రెస్టెడ్ ఉంది మీతో కలవడానికి, కలిసి వర్క్ చేయడానికి, మా స్ట్రెంగ్స్ ఇవే వచ్చామన్నమాట. ఆ పార్ట్ దానికి భాగంగా మనం పార్ట్నర్షిప్ కూడా చేస్తున్నాం అనమాట. ఎంఓయూ గురించి మాకు, నేను యూనివర్సిటీ ఆఫ్ సదర్న్ క్వీన్స్లాండ్లో ఇంజనీరింగ్ డీన్గా పనిచేస్తున్నాను. సో నా మెయిన్ ఫోకస్ ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్. ఎలా మనకు 9 లక్షల మంది ఇంజనీర్లు వస్తున్నారు, 1,50,000 మందికి మంచి జాబులు వస్తున్నాయి, వాళ్ళు రావట్లేదు. ఎలా మనం వాళ్ళకి షార్ట్ టర్మ్లో డెవలప్ చేసి మన కంపెనీ, మన ఇండియన్ కంపెనీస్కి మన మేక్ ఇండియా ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి విజన్కి ఎలా సపోర్ట్ చేయాలి, అది వర్క్ చేస్తున్నాను లాస్ట్ 4 ఇయర్స్ నేను.
నా పేరు శరవణన్ నాగరత్నం. నేను వచ్చి యూనివర్సిటీ ఆఫ్ క్వీన్స్లాండ్, బ్రిస్బేన్, ఆస్ట్రేలియా నుండి వచ్చాను. లాస్ట్ జనవరి మీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో ఏంటి ఒక డెలిగేషన్ వచ్చింది. డాక్టర్ జయేష్ రంజన్ గారు is Additional Secretary from Department of Sports and Department of Industry and Department of IT గారు వచ్చారు. మాట్లాడిన తర్వాత ఈరోజు పొద్దున్న University of Queensland and Department of Life Sciences, Government of Telangana between MOU sign చేశాం ఈరోజు. ఈ ఎంఓయు ఏంటికి ఎట్లంటే ఫ్యూచర్లో AI in life sciences and its applications, దాంట్లో రీసెర్చ్, జాయింట్ రీసెర్చ్ చేయడానికి. నెంబర్ 2, ఈ లైఫ్ సైన్సెస్లో మూడు ఆర్ నాలుగు ఏరియా ఐడెంటిఫై చేసి దాంట్లో డీప్ ఫోకస్ రీసెర్చ్ ఎంగేజ్మెంట్ చేయడానికి, and then finally skill development చేయడానికి ఈ స్పేస్లో between the two universities. The Government of Telangana is about to set up a new university. దాంట్లో జాయింట్ వర్క్ చేయడానికి ఈరోజు ఎంఓయూ సైన్ చేశాము. It is only the beginning. MOU is the beginning, but down the line we will see more working collaboratively from the University of Queensland and the Department of Life Sciences, Government of Telangana.
Okay.
Thank you.
ఇంకొక
సో అంటే గవర్నమెంట్ ప్రభుత్వ ప్రోత్సాహం ఎలా ఉంది మీకు? అంటే ఇప్పుడు మీరు ఎంఓయూ చేసుకున్నామంటున్నారు కదా, సో ఏ ఆస్పెక్ట్స్లో మీరు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నారు?
అవును సార్. ఓకే. ఇప్పుడు ఎంఓయు మనం సైన్ చేస్తామంటే దానికి ముందుగానే మన ఏదో గ్రౌండ్ వర్క్ చేసి ఉంటాం ఇద్దరుమే.
యా,
మా సినర్జీ ఒక అనిపిస్తుంది. అట్లనేటప్పుడు ఎంఓయు సైన్ చేసేది. ఎంఓయు సైన్ చేసి just to make it as a more formality. ఈ రెండు పక్కన మా ఛాంపియన్ ఐడెంటిఫై చేసి వాళ్ళు డీప్గా వర్క్ చేస్తారు to identify the common results. అది.
అంటే నా కామెంట్ ఏంటంటే అండి, ఆస్ట్రేలియా చిన్న కంట్రీ, కామన్వెల్త్ గేమ్స్లోను ఒలింపిక్స్లోను ఎన్ని మెడల్స్ వస్తాయి తెలుసు కదా.
ఓకే, అవును.
ఇండియా చాలా పెద్ద కంట్రీ, చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎందుకు రావట్లేదు అది? So now the sports university philosophy ఏంటంటే how can మన క్రీడాకారుల్ని ఎలా ఆ లెవెల్ తీసుకురాగలము, అది లాంగ్ రన్ విజన్ అనమాట. రేవంత్ రెడ్డి గారైనా చంద్రబాబు నాయుడు గారైనా మన క్రీడాకారులను ఎలా ట్రైన్ చేసి ఆ మెడల్ లెవెల్ తీసుకెళ్ళగలమని ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీ అనేది మెయిన్లీ ఆ పార్ట్లో ఒకటి స్టార్ట్ చేస్తున్నారు అనమాట.
Okay sir.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.